బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
అనకాపల్లి జిల్లా సబ్బవరంలో జాగృతి సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ స్వర్గీయ కందర్పు రామకృష్ణ యాభై తొమ్మిదో జయంతి సందర్భంగా జాగృతి కార్యాలయంలో రక్తదాన శిబిరాన్ని సంస్థ ఎండీ సుజాత ఆధ్వర్యంలో నిర్వహించారు. విశాఖ రెడ్ క్రాస్ సంస్థ వైద్యుల ఆధ్వర్యంలో దాత నుండి రక్తాన్ని సేకరించారు. ఈ సందర్భంగా సుజాత మాట్లాడుతూ, జాగృతి సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ స్వర్గీయ కందర్పు రామకృష్ణ నేతృత్వంలో ముప్పై సంవత్సరాలు అనేక స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు నిర్వహించి ప్రజలకు అండగా నిలిచారన్నారు. సేంద్రియ వ్యవసాయం, రక్తదాన శిబిరాల ద్వారా అనేక మందికి లబ్ధిని చేకూర్చిన సంస్థగా జిల్లాలోనే మంచి పేరును తెచ్చిపెట్టిన మహనీయుడని కొనియాడారు. ఈ కార్యక్రమంలో జాగృతి సీఈఓ కందర్ప మౌతిక మరియు సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు జాగృతి సంస్థకే ఒక పండగ దినమండి. మా స్వర్గీయ కందర్ప రామకృష్ణ గారి యాభై తొమ్మిదవ జన్మదిన సందర్భంగా మేము ఈరోజు రక్తదాన శిబిరాన్ని ఇక్కడ జాగృతి సంస్థలో కార్యాలయంలో ఏర్పాటు చేయడం జరిగిందండి. మొత్తం ఇక్కడ పనిచేస్తున్న అన్ని మండలాల నుంచి కూడా రక్తదానం చేయాలి, ఆ కార్యక్రమానికి అందరూ కూడా విచ్చేయాలి అని మేము అందరికీ కూడా కబురు పంపించడం జరిగిందండి. ఉదయం ఎనిమిది గంటల నుంచి ఇక్కడ రెడ్ క్రాస్ సంస్థ ద్వారా మేము ఈ శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు డాక్టర్ల పర్యవేక్షణలో ఇక్కడ టెస్టులు చేసి పేషెంట్ని వాళ్ళు యూనిట్ని blood ని తీసుకోవడం జరుగుతుంది. అంటే రామకృష్ణ గారు ఒక సంస్థకి ఒక మార్గదర్శకులుగా ఉండడం, ఈ రోజు ఈ స్వచ్ఛంద సేవా సంస్థ ఏదైతే ఈ దిగ్విజయంగా ముప్పై సంవత్సరాలుగా నడుస్తోందో దీనికి కారణమైన మా రామకృష్ణ గారి జన్మదిన వేడుకని ఇలాంటి మహత్తర కార్యక్రమం చెయ్యాలి అనే సంకల్పం మాకు కలగడం మా అందరికీ కూడా చాలా గర్వకారణంగా ఉందండి.
రెడ్ క్రాస్ తరపు నుంచి మేము blood donation camp కోసం కండక్ట్ చేయడానికి ఇక్కడికి రావ వచ్చాం సార్. ఇక్కడ జాగృతి ఆధ్వర్యంలో జయంతి సందర్భంగా blood bank blood donation camp arrange చేశారు సార్. ఆ సందర్భంగా రెడ్ క్రాస్ వాళ్ళని ఇన్వైట్ చేయడం జరిగింది. రెడ్ క్రాస్ తరపు నుంచి మా స్టాఫ్ మొత్తం వచ్చి ఈరోజు ఈ blood donation camp అనేది సక్సెస్ఫుల్గా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇలా మనం ఈ blood donation camp అనేది మా రెడ్ క్రాస్ అనేది ఏంటంటే ప్రజల్లో సర్వీస్ సర్వీస్ ఓరియంటెడ్ సార్. ప్రతి యాక్టివిటీ కూడా రెడ్ క్రాస్ తరపు నుంచి ప్రజల వరకు వెళ్ళడానికి మా మా తాలూకా స్టాఫ్ కానీ ఎవరైనా సరే అందరూ ముందుకొచ్చి అందరూ blood donation camp లో కానీ, మిగతా యాక్టివిటీస్ లో కానీ, ఏ ఏ ప్రతి విషయంలో కూడా స్టాఫ్ అందరూ మాకు అండగా ఉండి ముందుకు తీసుకెళ్తున్నాం సార్. ఈ blood అనేది ప్రతి ఒక్కరూ blood ఇవ్వటం వల్ల ఒక అపోహ అనేది ప్రజల్లో ఉంది సార్. blood ఇవ్వడం వల్ల నీరసం అయిపోతాం, లేకపోతే blood తగ్గిపోతుంది అనే ఒక అపోహ అనేది ఉంది. కానీ blood ఇవ్వడం వల్ల ప్రతి ఒక్కరికి మంచి జరుగుతుంది తప్ప, దానివల్ల బీపీ అనేది కంట్రోల్లో ఉంటుందండి, కొలెస్ట్రాల్ కంట్రోల్లో ఉంటుంది, స్ట్రెస్ ఫీల్ అవ్వడం తగ్గుతుందండి. blood ఇవ్వడం వల్ల మనం కొత్త రెడ్ blood సెల్స్ అనేవి కొత్తవి బ్ల- మన బాడీలో జనరేట్ అవడం వల్ల మన blood కూడా బాడీలో ఫ్రీగా జనరేట్ అవుతుంది, ఫ్రీగా సరఫరా అవుతుంది ప్రతి అవయవానికి. దానివల్ల blood ఇవ్వడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి తప్ప బ్యా- ఇది కూడా బ్యాడ్గా ఫీల్ అవ్వడం అపోహలన్నీ పోవాలని ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి blood donation camp blood donation చేసి ఆ, ఒక ఒక ఒకరు డొనేట్ చేయడం వల్ల ముగ్గురు ప్రాణాలను కాపాడాల్సిన పరిస్థితి అందరూ అందరికీ ఉందండి.